హలో ఫ్రెండ్స్, ఈ మధ్య హైదరాబాద్లో హైడ్రా గురించి చాలా డిస్కషన్ అవుతూ ఉంది. కొంతమంది భయపడుతున్నారు, కొంతమంది దానివల్ల అభివృద్ధి ఆగిపోయింది అనుకుంటున్నారు, కొంతమంది దానివల్ల పర్యావరణం బాగుపడుతుంది అనుకుంటున్నారు, కొంతమంది దానివల్ల చెరువులు, కాలువలు, నదులు ఇవన్నీ రక్షించబడతాయి అనుకుంటున్నారు. ప్రభుత్వం ఇంటెన్షన్ మంచిదే కావచ్చు, కానీ దాన్ని అమలు చేసే విధానంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఒక మెసేజ్ ఇచ్చినట్టుంటుంది. అంటే ఈ అమలు చేసే విధానంలో సపోజ్ ఒక లేఅవుట్లో ఎక్కడో పొరపాటు జరిగింది, ఆ లేఅవుట్లో ఉన్న ఇళ్ళని కూల్చేశారు. కూల్చేస్తున్నప్పుడు బాధితులు ఎవరు ఇక్కడ? ఆ లేఅవుట్ వేసిన ఆయన ఉన్నాడు, ఆ లేఅవుట్కి పర్మిషన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కరెంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ టైంలో ఉన్న ఆఫీసర్స్ వాళ్ళు రిటైర్ అయినా సరే వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళని బాధ్యులను చేస్తే వీళ్ళందరితో పాటు అక్కడ కొనుక్కున్న ఆయనది పొరపాటు ఎంత ఉందో ఆయనకి అమ్మిన ఆయన, దానితో పాటుగా దానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు, దానికి ప్లాన్ వేసిన వాళ్ళు, దానికి అప్రూవల్స్ ఓకే చేసిన వాళ్ళు, అంటే వీళ్ళందరూ ఎవరి డబ్బు వాళ్ళు తీసుకున్న తర్వాత మొత్తం ఇల్లు కూలగొడితే ఫైనల్గా నష్టపోయేది అతనే. కాబట్టి అతను ఒక్కళ్ళని బాధ్యులను చేసే బదులు వీళ్ళందరూ సహకారం లేకుండా, వీళ్ళందరూ పర్మిషన్స్ లేకుండా, అది కట్టేటప్పుడు అందరు చూస్తున్నారు, ఎవరు పర్సంటేజ్లు వాళ్ళు తీసుకొని దానికి అనుకూలంగా ఓకే చేస్తున్నారు, కానీ మళ్ళా కూలగొట్టేటప్పుడు మాత్రం ఒకళ్ళే బాధపడుతున్నారు. కాబట్టి ఒక్క కనీసం ఒక పది కేసుల్లో దానిలో ఉన్న ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి ఆఫీసర్ని కోర్టు దాకా తీసుకొచ్చేసి వాళ్ళకి ఒక పనిష్మెంట్ ఇస్తే రాబోయే రోజుల్లోనైనా ఆఫీసర్సు అడ్డగోలుగా పర్మిషన్స్ ఇవ్వడం, డబ్బులు తీసుకొని పర్మిషన్స్ ఇవ్వడం అనేది ఆపేసి కాస్త వాస్తవికంగా పనిచేస్తారేమో అని అనిపిస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళ ఎవరినీ పట్టించుకోకుండా వీళ్ళని కూలగొట్టడం వల్ల సమాజంలో మంచి మార్పు రాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ కాకపోతే ఒక సంవత్సరానికో రెండు సంవత్సరాలకు ఇదంతా మర్చిపోతారు, అంతా మామూలు అయిపోతుంది. ఈ లంచాలు ఇవ్వడం అనే ప్రాసెస్లో అందరిని ఇన్వాల్వ్ చేస్తారు కాబట్టి దానికి అంత ఉండదు. ఎప్పుడైతే ఎవరు ఎప్పుడు ఇన్వాల్వ్ అయినా ఇలాంటి వాటిల్లో ఇలాగా ఉంటుంది చర్య అని ఇన్వాల్వ్ అయిన అన్ని డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ఆఫీసర్లు అందరినీ కనుక ఇన్వాల్వ్ చేస్తే ఖచ్చితంగా అక్కడ మార్పు వస్తుంది, అక్కడ ఆగుతుంది. సో అందుకని ఈ సలహాని ఇది ఒక పబ్లిక్ మూమెంట్ లాగా మనం ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్తే కొన్ని కేసుల్లో అలా చేసి వాళ్ళని కోర్టు దగ్గర తీసుకెళ్ళగలిగి వాళ్ళని కనుక శిక్షించగలిగితే ఓకే, అక్కడ ఫర్దర్గా అలాంటి ఆర్డర్స్ ఇవ్వాలనుకునే వాళ్ళు, ఫర్దర్గా లంచాలు తీసుకొని దేనైనా ఓకే చేసేవాళ్ళు అలాంటివి తగ్గిపోతాయి అనిపిస్తుంది. దీని దీనికోసం అని చెప్పేసి మనందరం దీన్ని ఎక్కువ మందికి చేరవేస్తే, ఈ ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం కనుక అమలు చేస్తే డెఫినెట్గా హైడ్రా చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఫర్దర్గా ఎవరిని కూలగొట్టాల్సిన పరిస్థితి లేకుండా అయిపోతుంది.